తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ముందుకెళ్తే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి అన్న చందంగా ఉంది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఏమొచ్చేసి తల మీద పడ్డాయి. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గనక ఆ స్థానం గనక గెలవకపోతే కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద నష్టమే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దీని మీద ఫోకస్ చేయాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి. పైగా మొన్న బీహార్ వెళ్ళినప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది. అంటే ఇక్కడ బీహార్ ప్రజల డిఎన్ఏలోనే కూలీ అనే పదం ఉంది అని మనం విమర్శించాడు ఎన్నికల సమయంలో. ఇప్పుడు ఏమొచ్చేసి అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. ప్రచారం ఇప్పుడు చేయలేదు కానీ రాహుల్ గాంధీ ఆ ఓట్ అధికారిక యాత్ర పెట్టినప్పుడు కూడా వెళ్ళాడు అక్కడికి. ఆ రెండు రోజులు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల నుంచి రాకపోయినా నాయకులు అయితే ప్రజల మధ్యకి తీసుకువెళ్ళగలిగారు. అది ఓట్ల రూపంలో ఒకవేళ నష్టం కలిగించే అవకాశం ఉందని ఇప్పుడు రేవంత్ రెడ్డిని అక్కడ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో తీసేశారు. నలభై మంది స్టార్ క్యాంపెయినర్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి లేడు. వాస్తవంగా టాప్ టెన్లో ఆయన ఉండాలి. ఆయన పేరు ఇప్పుడు అక్కడ లేదు. నువ్వు జూబ్లీ హిల్స్ చూసుకో, మేము ఇక్కడ చూసుకుంటామని చెప్తున్నారు. పైగా ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ లో ముసలం ఏర్పడింది. ఏ మంత్రి కూడా రేవంత్ రెడ్డి మాట వినడం లేదు. ఈ కొండా సురేఖ ఎపిసోడ్ ఏదైతే ఉందో అక్కడ కూడా కాంగ్రెస్ కి చాలా పెద్ద నష్టం ఏర్పడింది. పైగా కొండా సురేఖ కూతురు మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని రేవంత్ రెడ్డికి కూడా కోపం ఉంది. జిల్లా అధికారులు కూడా చివరికి ఒక ముఖ్యమంత్రి నిర్ణయించే పరిస్థితి లేదు, అది కూడా అధిష్టానం దగ్గరికి వెళ్లాల్సి వస్తుందని అసహనం కూడా వ్యక్తం చేశాడు. ఇవన్నీ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి కూడా రేవంత్ రెడ్డి అంటే ఒక విధంగా ఇష్టం లేనట్లే తెలుస్తుంది. ఎందుకంటే మన ఖర్గే రేవంత్ రెడ్డి పూర్తిగా పార్టీని నాశనం చేశాడని బహిరంగంగానే విమర్శించాడు. ఇది కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డికి అక్కడ నచ్చడం లేదు. అందుకే ఇప్పుడు క్యాబినెట్ మీద ఏదైతే అయ్యిందని సీరియస్ గా ఉన్నాడు. ఇక నా పని ఏంటో నేను చూపిస్తా, నా పందా ఏంటో నేను చూపిస్తా, నా తడాకేంటో నేను చూపిస్తాను ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే గట్టిగానే ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి నష్టం చేకూరుస్తాడేమోనని బీహార్ ఎన్నికలకి రానివ్వలేదు. ఒకవేళ జూబ్లీహిల్స్ ఓడిపోతే అధిష్టానం అసంతృప్తి వ్యక్తం చేసి మళ్ళీ సీఎంను మార్చకపోయినా రేవంత్ రెడ్డి మీద మాత్రం విపరీతమైనటువంటి ఒత్తిడి. ఒకవేళ జూబ్లీహిల్స్ ఓడిపోయి బీహార్ గెలిస్తే పర్వాలేదు, లేదా బీహార్ జూబ్లీహిల్స్ రెండు ఓడిపోతే ఇక కాంగ్రెస్కి రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కడా కూడా పరువు ప్రతిష్ట ఉండదు, ఇప్పటికే పోయింది కాబట్టి.